బాబా నమస్తే, మీ పేరు?
నమస్తే. శ్రీనివాసరావు.
ఏం పని చేస్తారు?
పళ్ళ వ్యాపారం.
పళ్ళ వ్యాపారం. ఎలా ఉంది పళ్ళ వ్యాపారం?
పర్వాలేదు, బాగానే
పర్లేదు ఆదాయం. ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది, ఎలా ఉంది?
ఎక్సలెంట్గా ఉంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, అదే కూటమి ప్రభుత్వం ఆరు పథకాలు అమలు చేస్తున్నారు సూపర్ సిక్స్ పేరున. ప్రస్తుతం మూడు పథకాలు అమలు చేశారు. నిజంగా ప్రజలందరికీ అందుతున్నాయా?
అందుతున్నాయి, అర్హులు ఉన్న వాళ్ళందరికీ అందుతున్నాయి, అందులో తేడా లేదు.
ఎలా ఉన్నాయి అసలు ఆ పథకాలు? బాబు ఇప్పుడు చూసుకుంటే తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు.
ఇచ్చారు ఇచ్చారు నలుగురు నలుగురికి, ఆరుగురు ఆరుగురికి, ఒకరు వాళ్ళు మొత్తం అందరికీ ఇచ్చారు.
ఇద్దరుంటే ఇద్దరికి, నలుగురు ఉంటే నలుగురికి. ఇప్పుడు చూసుకుంటే వృద్ధులకు వికలాంగులకు, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఎలా అనిపించింది?
పర్లేదు, ఉన్న రేట్లు బట్టి వాళ్ళకి ఇవ్వచ్చు, తీసుకోవచ్చు.
ఒకటో తారీఖు ఒకవేళ ఆదివారం వస్తే ముప్పయో తారీఖే పెన్షన్ ఇస్తున్నాం అంటున్నారు. నిజంగా అందుతుందా మరి?
ఇస్తున్నారు,
చూసుకుంటే బాబాయ్, గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు రైస్ వ్యాన్లు లేవు. ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
దానివల్ల ఇబ్బంది ఏం లేదమ్మా. అవసరమైతే పదిహేను రోజులు ఇస్తున్నారు కాబట్టి డిపోకి వెళ్ళి తెచ్చుకుంటున్నాం, పెద్ద ఇబ్బంది ఏం లేదు దానివల్ల. అసలు
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేవారు, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ తీసేశారు. ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్ గారు గుప్పిట్లో పెట్టుకోవడానికి వాలంటీర్ వ్యవస్థ పెట్టి దానివల్ల ఉపయోగం ఏం లేదు అసలు.
అంటే ప్రజలకు అన్ని పథకాలు అందించాం, వాళ్ళ ద్వారా అందరికీ నవరత్నాల పథకాలు అన్నీ అందిని అందరికీ అన్నీ చేశామని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు.
అలాగే చెప్పుకుంటాడు ఆయన. చెప్పుకోవడానికి ఏమన్నా చెప్పుకోవడానికి మాటల్లో చెప్పుకోవడం వరకు ఆయన పనులు లేవు.
బాబా ఇప్పుడు చూసుకుంటే ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు.
అవునమ్మా,
నిజంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడితే బాగుంటుందా? ఒకవేళ ఆ ఉచిత బస్సు ప్రయాణం పెడితే ఎవరైనా నష్టపోయేవారు ఉన్నారా? లేదంటే ప్రజలకి దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
దానివల్ల ఏదైనా ఇంకేదైనా పెడితే బాగానే ఉంటుంది కానమ్మా, ఆటో వాళ్ళు ఇబ్బంది పడతారు కొంచెం. ముప్పై దాదాపు ఆటో బిల్లు వచ్చి పాతికేళ్ళు అవుతుంది. వాళ్ళేదో వాళ్ళేదో కొంచెం జీవనం సాగిస్తున్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుద్ది. కానీ ఈ పథకాలన్నీ కూడానమ్మా ఇబ్బంది జనాల్ని సోమరిపోలు చేయడానికి అసలు చెప్తాను. ఈ పథకాలన్నీ కూడా జనాన్ని సోమరిపోలు చేయడం రెండోది ఏం కాదమ్మా. అది
బాబాయ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం, రప్ప రప్పని అడుగుతా గంగమ్మ జాతరలు అని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రజల వద్దకు కూడా వస్తా అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రజల వద్దకు వస్తే ప్రజలు ఆహ్వానిస్తారంటారా? రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందంటారా?
చెట్లు కూడా ఆహ్వానించవు, చెట్లు కూడా నరికేసి ఇచ్చారు ఇతరులకు వచ్చినప్పుడు. ఇప్పుడు ఆ చెట్లు కూడా రమ్మని చెప్పవు ఇప్పుడు ఆయన్ని, మనుషులు కాదు చెట్లు కూడా రమ్మని చెప్పవు. అదే
బాబు ఇప్పుడు చూసుకుంటే నిన్న కాక మొన్న మూడు రోజుల క్రితం మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు.
చేశారు,
మరి జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఉండొచ్చు.
ఒకవేళ ఆయన్ని అరెస్ట్ చేస్తే కనుక ఆయన పార్టీ నామరూపాలు లేకుండా పోద్దంటారా, లేదంటే ఆయన పార్టీ అలా ఉంటుందంటారా?
పదిహేను ఏళ్ళ నుంచి ఆయన కేసులు నడుస్తూనే ఉండండి. ఈ కేసు పెద్ద విశేషం, ఇది కూడా అలా నడుస్తూనే ఉంటుంది తప్ప పెద్ద విషయం ఆయనకి ఇబ్బంది ఏం పెట్టదు, జగన్ గారికి ఇబ్బంది ఏం పెట్టదు. ఇది
అంటే మరి ఆయన్ని అరెస్ట్ చేస్తే కనుక ఆయన పార్టీ
చేస్తా అంటారు, చేస్తా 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 ఉంటారు, కాలయాపన జరుగుతూనే ఉంటుంది. మామూలుగా సామాన్య మానవుడు అయితే తీసుకెళ్ళి లోన పడేస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు లోన అయ్యారండి అలాగ, అంతే లెక్క అది.
అదే ఎందుకంటారు?
ఇవి సమాజం జరుగుతున్న న్యాయం అది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో కొడాలి నాని అనేక రకాల వ్యాఖ్యలు చేసేవాడు, ఇదివరకు ప్రెస్ మీట్లు ఇచ్చి అందరినీ బూత్ వ్యాఖ్యలు చేసేవాడు.
చేశారు.
మరి ఇప్పుడేంటి కొడాలి నాని ఎక్కడ కనబడతలేదు, అసలు ఏమైపోయాడు?
అప్పుడున్న పరిస్థితులు అలా అనిపించింది ఆయనకి. వెనక మాల జగన్ గారు ఉన్నారు కాబట్టి ఇవాళ ఎవరు లేరు, దానివల్ల ఏం చేయలేకపోతున్నాడు. మనిషి నామల పని లేకుండా కనపడాలి అసలు మనిషి, అసలు నా మనిషి కనిపిస్తుంది అంత పూర్తిగా. ఆ వాళ్ళ మనిషి వేరు, ఇవాళ మనిషి వేరు అసలు ఆయనకి.
బాబాయ్ పేరు నాని కూడా నిన్న కాక మొన్న మూడు రోజుల క్రితం చీకట్లో రపా రపా చేసేయండి అంటున్నాడు. అసలు రపా రపా అనే కాన్సెప్ట్ ఏంటి? చీకట్లో రపా రపా చేయడం అంటే ఏంటి? అది ఏమన్నా సినిమా డైలాగ్ అంటారా, లేదంటే వాళ్ళకి వాళ్ళు వాడే పదం అంటారా?
సినిమా డైలాగ్ వేరే రకంగా మార్చారు దాన్ని, రఫా రఫా అనేది సినిమా డైలాగ్ని వేరే రకంగా మార్చారు తప్ప వాళ్ళకి అదే వచ్చు, రఫా రఫా చేయడం వచ్చు. రెండోది ప్రజా పరిపాలన చేయడం అనేది రాదు అసలు వాళ్ళకి.
బాబాయ్ ఇంకో మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి చోట శవం దొరుకుతుంది. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోటల్లా శవం అవుతున్నారా, లేదంటే శవం ఉన్న చోటకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడా?
ఆయనకి అనుకూలంగా అలా జరుగుతున్న పరిస్థితులు అవి అనుకూలంగా జరుగుతుంది అలాగ.
అనుకూలంగా. బాబాయ్ ఒక వారం రోజుల క్రితం చిత్తూరులో మామిడి రైతులు ధర్నాకని చెప్పి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి మామిడికాయలను రోడ్డు మీద వేసి తొక్కేయడం ఎంతవరకు సమంజసం?
దారుణం దారుణం అని చెప్పడానికి లేదు. ఆయన ప్రభుత్వ పరిపాలన ఆయన పరిపాలనలోనే చాలా దారుణం జరిగింది. ఇది పెద్ద విశేషం ఉందమ్మా అది.
సరే బాబాయ్, thanks.
ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్కన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు అవలంబిస్తూ ప్రజలకు అండగా ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ అభివృద్ధి కనుక ఒకసారి చూసుకుంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేశాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్లు తీసేసిన తర్వాత పేదవాడికి అన్నం దొరకకుండా చాలా ఇబ్బంది పడేవారు. ఎందుకంటే ఐదు రూపాయలకి భోజనం దొరికేది కదా. బయట హోటల్లో చూసుకుంటే నూట పది లేనిదే కనీసం అన్నం దొరకదు. ఒక టీ తాగాలన్నా మినిమం పదకొండు పన్నెండు రూపాయలు ఉంది ఈ రోజులో. అయితే ఐదు రూపాయలకి క్వాలిటీ భోజనం పెట్టి మూడు కూరలు తర్వాత పెరుగుతో అన్నం పెడుతున్నారంటే మామూలు విషయం కాదు. అలాంటి అన్నా క్యాంటీన్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధ్వంసం చేసేపాటికి ఈ పళ్ళ వ్యాపారం చేసుకునే వాళ్ళే కానీ, లేదంటే కూలీనాలు చేసుకునేటువంటి కార్మికులే కానీ, రకరకాలుగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ ఐదు రూపాయల భోజనం కోసం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి తిని వాళ్ళ యొక్క కడుపు నింపుకుంటున్నారు. ఇలాంటి అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఏమనాలి కూడా ఒకసారి చెప్పండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం నోటికాడ కూడి తీయకూడదు, నోటికాడ కూడి తీసినవాడు ఇక ఎందుకు పనికిరారు అంటారు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేజేతులారా చేసుకున్న పనులు ఇవి. ఈ రోజున కూటమి ప్రభుత్వం పేదవాడు ఆకలి తీర్చడం కోసం ఎంత కష్టపడుతుందో చూడండి. ఈ రోజున సామాన్య ప్రజలే కానీ రకరకాల వాళ్ళు ఒక్కటే చెప్తున్నారు, సంవత్సర పరిపాలన చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పరంగా చాలా బాగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు, సంక్షేమ పథకాలు అవలంబిస్తున్నారని చెప్పి ప్రజల మాట మనకు ముఖ్యం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, వైసీపీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు అనేది ఒకటే ఒకటే, చంద్రబాబు నాయుడు పరిపాలన వ్యతిరేకత వచ్చేసింది, దౌర్జన్యాలు పెరిగిపోయినాయని చెప్పి వాళ్ళు మాట్లాడతారు. కానీ అంతిమ తీర్పు ప్రజలదే. ప్రజలు ఏం అంటుకుంటున్నారో, ప్రజలు ఏం చెప్తున్నారో అది ముఖ్యం. ఈరోజు ప్రజల నుండి వచ్చేటువంటి మాట ఏంటి? సంక్షేమ పథకాలు బాగా వేస్తూ ఉన్నారు. సంవత్సరంలోనే మూడు పథకాలు అవలంబించారు. ఆ మూడు పథకాలు మాకు అందుతున్నాయి అన్నారు. ఒకటే అన్న ఏంటి, పెన్షన్ల పెంపు, తర్వాత గ్యాస్ సిలిండర్లు, తర్వాత ఏంటి తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది తల్లికి వందనం పడే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందంది ఏంటి? వాళ్ళు చెప్పేటువంటి మాటలు ఎలా ఉంటాయి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వాళ్ళు అభివృద్ధి చేయరు, చేసేవాళ్ళు చేయరు, వాళ్ళు సంక్షేమ పథకాలు ఎవరో ఇచ్చేవాళ్ళని ఎవరెవరో, పోనీ వాళ్ళు ఇచ్చినటువంటి అయినా సరిగ్గా ప్రజలకు అందే విధంగా చర్యలు తీసుకున్నారంటే అబ్బే, ఒక చేత్తో ఇవ్వడం మరొక చేత్తో లాక్కోవడం. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో ఒక నియంతలా పరిపాలించాడు కాబట్టి ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టేశారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని అధికారం ఇచ్చి ప్రజా సమస్యలు తీర్చే విధంగా ఎంత చర్య తీసుకునే విధంగా చర్యలు తీసుకున్నారో ఒకసారి ఆలోచించండి. ఎప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు కాస్త మానేసుకుని ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది, దాని మీద కార్యాచరణ చేయండి. గతంలో ఓడిపోయారు, ఓటమి నుండి పాఠాలు నేర్చుకోండి. అంతే తప్ప బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేసుకుంటే ఈ రోజున పదకొండు సీట్లు వచ్చి రేపు పొద్దున డిపాజిట్లు కూడా రావు. అందుకే ప్రజలకు మంచి చేయడం ప్రయత్నించాలి, అంతే తప్ప ఇంకెన్నాళ్ళు బురద జల్లే వ్యాఖ్యలు చేసుకుని ఎన్నాళ్ళు శవరాజకీయాలు చేసుకుంటే మాత్రం ప్రజలు మాత్రం పట్టించుకోరండి. ఎందుకంటే ప్రజలకు మంచి చేశారనుకోండి నెత్తి మీద పెట్టుకుంటారు, అదే ప్రజల్ని మోసం చేస్తే అధం పాత్రలను తొక్కేస్తారు. సో మీ యొక్క పొజిషన్ అలాగే జరిగింది. రాబోయే రోజులైనా ప్రజల మీద దృష్టి చేసి ప్రజలకు కావాల్సిన అవసరాలు తీర్చండి.